Good morning everyone. మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి దేవుని దయ వల్ల. అయితే మనకి ఈరోజు కాకరకాయ అండి. చూసారా, ఇది టేకు కాకరకాయ, బీరకాయ విత్తనాలు వేస్తే వచ్చింది. ఇప్పుడు ఇది కాకరకాయ తెంపేస్తాను, ఒక్క నిమిషం. అదిగో కాకరకాయ, ఓకేనా? ఇదిగో ఎంత బాగుందో కదా. ఒకటి ఇంకా చిన్న చిట్టి కాకరకాయలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగో ఇది ఒక కాకరకాయ, చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఎంతైనా మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే, మన చేతులతో మనం తెంపుకొని తింటే ఆ మజాయే వేరు కదా. ఇగండి చూసారా, 2 కాకరకాయలు వచ్చాయి. ఇంకొకటి బీరకాయ కూడా వస్తుంది, ఇంకా రావాలి, కొంచెం పెరిగితే అప్పుడు తెంపచ్చు. ఇదిగో బీరకాయ, ఓకేనా. పచ్చిమిర్చి కూడా ఒకటి వచ్చింది, తెంపేద్దాం. ఇంకా పచ్చిమిరపకాయ ఇంకా వస్తుంది, కిందన వేయలేదు, అది కుండీలో వేసాను. ఇంకా కిందన వేస్తే మంచిగా వస్తుంది, చాలా చక్కగా వస్తుంది. ఓకేనా. మనకి చింత చిగురు కూడా ఉంటుంది. మొన్న అన్ని కొమ్మలన్నీ కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు పట్టుకుని వస్తాయి. ఓకేనా. ఈరోజు మంది కాకరకాయ ఫ్రై. ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఈ పాదు చూడండి ఎంత చక్కగా పాకిందో. కాశీరత్నం స్టార్ ఫ్లవర్స్ అంటారు, కాశీరత్నం చాలా అందంగా ఉంటాయి. వీటి ఆకులు, ఫ్లవర్స్ అన్నీ చాలా బాగుంటాయి. అదిగో స్టార్ ఫ్లవర్స్ ఎంత బాగుందో కదా. ఓకేనండి, బాయ్ అండి, సీ you again.